అనేది నా అభిప్రాయం.
Right, yeah, I'll come back to you.
కానీ Revanth Reddy ప్రభుత్వం
Yeah, I'll come back to మీ దగ్గరకు వస్తాను. మారయ్య గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఒకవైపు ఇప్పటికే రాజముద్ర మార్పులు సంబంధించినటువంటి చర్చలు మనం చూసినాం, మార్పులు జరగబోతున్నాయి. ఓవైపు Telangana రాష్ట్ర గేయంలో మార్పులు జరిగినాయి, అవి చూసాం. పాఠ్యపుస్తకాల్లో మార్చాల్సిందే, మార్పు రావాల్సిందే. కానీ జరిగిందేంటి, అంతకు ముందు ఉన్నటువంటి పుస్తకాలని విద్యార్థుల చేతుల్లోకి పంపించడం, మళ్ళీ తిరిగి తీసుకురావడం ఒక పెద్ద సీన్ క్రియేట్ అవుతుంది. ఒకవైపు మీ పేరు ఉంటే తప్పేంటి అన్న ప్రశ్న ఒకటైతే, మీ చుట్టూ కొంత ఉచ్చు కూడా బిగిస్తోంది. ఈడీ రైట్స్ కూడా తొందరలోనే రాబోతున్నాయి. ఇప్పటికే నోటీసులు ఒక ఏడు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి గొర్రెల స్కామ్కి సంబంధించినటువంటి విషయంలో కూడా ఈడీ అటాక్ స్టార్ట్ కా అయింది. ఇక తొందరలోనే వేటు పడబోతోంది అన్నది ప్రధానంగా వినిపిస్తోంది. ఏం చెప్తారు వీటన్నిటికీ బీఆర్ఎస్ పార్టీ నుంచి?
ముందుగా మన ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి Telangana ప్రజానీకానికి కానీ, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులకు కానీ నేను మూడు నాకు మూడు నిమిషాలు టైం ఇస్తే మూడు వివరంగా చెప్తాను.
చెప్పండి.
మొదటిగా కేసీఆర్ గారి చరిత్ర, కేసీఆర్ చేసినటువంటి పథకాలు అమలు చేయొద్దని లేదా అది ప్రజలకు అందొద్దని ఏదైతే తన ముఖ్యమంత్రి గారు దురాలోచనతోటి మరి అవగాహన ఉండి చేస్తుండో అవగాహన లేక చేస్తుండో కానీ తన ఆనవాళ్ళు బహిరంగంగా చాలా చోట్ల చెప్తుండు. తను చేసినటువంటి పనులు తన చరిత్ర లేకుండా చేస్తా అని చెప్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అంటే అయినా Revanth Reddy అంటే అయినా ఓ ముఖ్యమంత్రి ఉండే Telangana రాష్ట్రానికి కేసీఆర్ తర్వాత అని ఓ చరిత్ర తయారు చేసినటువంటి కేసీఆర్ గారి చరిత్ర లేకుంటే చేయడం చేస్తా అని అనుకోవడం అనేది అతని అవివేక అవివేకం అమాయకత్వం అని నేను ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నా. రెండోది, ప్రభుత్వానికి ఆదాయం తక్కువ ఉంది, ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులలో ఉంది, సమకూర్చుకోనికి మాకు సమయం కావాలి చెప్తున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేసినటువంటి మెటీరియల్ అంతా ఇలా ప్రజల పబ్లిక్ ఏదైతే విద్యార్థులకు అందిస్తున్నారో మరి మిగులుబాటు అయిన సందర్భం ఉన్నప్పుడు పంచితను గొప్పగా చెప్పుకోవచ్చు. ఇగో ఆ ప్రభుత్వం ఇంత ఉంచింది, ఇదంతా మేము విద్యార్థులకు అందిస్తున్నాం, కేసీఆర్ గారు ప్రింట్ చేసినటువంటి పుస్తకాలు ఇచ్చి మేము ప్రభుత్వానికి ఆదాయాన్ని ఆదా చేస్తున్నామని గొప్ప కూడా చెప్పుకోవచ్చు. గొప్ప పేరు పోయింది.
అంటే బహుశా Revanth Reddy సొంత నిర్ణయం అయితే అట్లా చెప్పునేమో కానీ అధిష్టానం కేంద్రం నుంచి కొంచెం కొంత ఒత్తిడి ఉంటుందేమో బహుశా, ఎందుకు ఇట్లా చేశారన్నటువంటి ఉద్దేశం ఏమైనా ఉండొచ్చేమో.
రెండోది, అక్కడ ఒత్తిడి ఉండకచ్చ తన నిర్లక్ష్యము తన అధికారము ఎట్లా వ్యవహరిస్తున్న అనేది నిదర్శనం ఇవ్వాలి ఈ కార్యక్రమం. మీరు బుక్కులు పంపిణీ చేసి ఆ రోజు పేపర్లో మొత్తం చూడండి, గత ప్రభుత్వం ఆగస్టు వరకు పిల్లలకు బుక్స్ ఇవ్వలేదు, వాళ్ళకు డ్రెస్ స్కూల్ యూనిఫామ్ ఇవ్వలేదు, మా ప్రభుత్వంలో మేము తక్షణమే ఇచ్చినామని చెప్పి వాళ్ళే పేపర్లో రాసుకున్నారు. తెల్లార రిటర్ను ఆ బుక్కులు తెప్పించుకోవాలని చెప్పి మళ్ళీ వాళ్ళే చెప్తారు. అంటే ఇలా యంత్రాంగం అంతా ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుందని చెప్పి మరి మీరు సమీక్ష చేసుకోవాలిగా.
అంటే మీ పాలన ఎంత నిర్లక్ష్యంగా ఉన్నది, ప్రజలకు మీరు ఏం చేస్తున్నారు అనేది మీకు మీరే బయటేసుకోరు కదా. మరి దీన్ని నీకేమనాలి? మీరు యంత్రాంగం ఎక్కడ పోతుంది? రేపు పిల్లల స్కూల్ ఓపెన్ అవుతున్నప్పుడు ఇంత పెద్ద వ్యవస్థని మీరే మీటింగ్లో చాలా గొప్పగా చెప్పిండు. మొన్న ఏదో ఒక స్కూల్ వాళ్ళు పిలిస్తే పోయి అక్కడ చాలా గొప్పగా చెప్పిండు. అసలు నిజానికి చెప్పాలంటే ఇలా Telangana
ఒక అంటే పాలనా పరంగా లేదు, కేవలం కుట్రపూరితంగానే వ్యవహరిస్తుంది ప్రతిపక్షాల మీద అన్నట మీ వర్షన్?
ఎవరు
అధికార పార్టీ.
అధికార పార్టీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. ఆయన పనిష్ పెట్టి అదనంగా ఇంకో పని పెట్టుకొని ఇలా ప్రజలకు కన్ఫ్యూజ్ చేస్తుండు. ఇప్పుడు ఎక్కడైనా ఒక ప్రభుత్వం, ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం పదిహేను పాలించింది ఇక్కడ కేసీఆర్ గారి నాయకత్వంలో. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమంది ముఖ్యమంత్రులు అండి, ఎన్ని సంవత్సరాలు పాలించిందండి? మరి కేసీఆర్ గారు అట్లా వాళ్ళు చేసినటువంటి తప్పులని వెతికి తీస్తే ఇవాళ సెంచల్ కూడా జైలు సరిపోదు, చెర్లపల్లి జైలు సరిపోదు, వాళ్ళు ఇవాళ ఎవరు మంత్రులు కూడా కాకపోతురు. ఈ పదేళ్ళు కేసీఆర్ గారు Revanth Reddy గారి లెక్క చేస్తే ఇవాళ కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి మంత్రులు కానీ ఆనాటి ముఖ్యమంత్రులు చేసిన ఉమ్మడి రాష్ట్రంలో చేసిన తప్పులు కానీ ఇవాళ కేసీఆర్ అట్లా కుట్రపూరితంగా కాంగ్రెస్ పార్టీని కానీ ఇంక ఇతర పార్టీలు కానీ ఇబ్బంది పెట్టాలనుకుంటే వాళ్ళు చేసినటువంటి అక్రమాలు తోకుండా కూర్చుంటే కేసీఆర్కు ఇవాళ Telangana లో చంచల్గూడ జైలు మొత్తం నిండిపోతుండే.
నరసింహనాయుడు గారు, యా
మరి కేసీఆర్ ఆ పని చేయలేదే. Telangana ఏ ఆకాంక్ష మీద ప్రజల కోసం నేను Telangana కోసం కొట్లాడినో, ఏర్పడిన Telangana ఈ ప్రజలకు నీళ్లు కావాలి, నిధులు కావాలి, చదువు కావాలి, నిరంతరం ఆయన అభివృద్ధి మీద దృష్టి పెట్టి పనిచేసిండు. నువ్వు ఎంతసేపు కేసీఆర్ ఏం చేసి వెనకంగా తోకుంటూ కూర్చుంటే వీళ్ళు పాలన ఆరు నెలలు అయిందండి.
యా
ఇలా కార్మిక మంత్రి లేడు. రేపు కోటిలో పెద్ద ధర్నా పెట్టబోతుర్రు ఆశా వర్కర్లు వేల మందితో. రేపు అక్కడ నేనే చీఫ్ గెస్ట్ కార్మిక నాయకునిగా పోతున్నా, వేల మంది ఫస్ట్ రోజు జీతాలు వేస్తా అని చెప్పిండు.
సార్ ఒక చిన్న మాట, ఒక డౌట్ సార్, ఒక ఒక డౌట్ సార్.
ఇప్పటి వరకు జీతాలు వేయలే, ఇప్పటి వరకు జీతాలు వేయలే.
ఇప్పుడు ఆరు ఆరు నెలలు అయింది ఇంతవరకు కార్మిక శాఖ మంత్రి లేరని చెప్పారు కదా మీరు. రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలో వచ్చిన తర్వాత, పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత కూడా మీ ఇంతవరకు మీ క్యాబినెట్ అసలు విస్తరణ జరగలే. కేవలం మహమూద్ అలీ గారు, కేసీఆర్ గారు ఇద్దరే ఉండే కదా. క్యాబినెట్ సమావేశం జరగలే, క్యాబినెట్ విస్తరణ జరగలే.
ఇప్పుడు అది అట్లా చెప్పుకుంటే పోతే కుదరదు.
ఎవరి చేతిలో మంత్రులు ఉండే? కారు సారు పదహారు సర్కార్ అని చెప్పి ఆ స్లోగన్లో పార్లమెంట్ ఎలక్షన్ వరకు మీరు పోయారే తప్ప ఏ రోజు పరిపాలన మీద దృష్టి పెట్టారు?
ఇప్పుడు నువ్వు నేను
ఏ రోజు పరిపాలన చేశారు మీరు? అది చెప్పండి మరి.
బ్రదర్, ఇప్పుడు నువ్వు నేను అనుకుంటా కూర్చుంటే కాదు, ఇప్పుడు మీకంటే గొప్పగా చేస్తాం.
అనుకోవడం అది వాస్తవం కదా శ్రీకాంత్ గారు, ఇది వాస్తవం కదా శ్రీకాంత్ గారు.
లేదు లేదు, ఇప్పుడు
నేను చెప్తున్న సూటి మాట ఏంటంటే ఎంపీ ఎలక్షన్స్ వచ్చేంత వరకు ఎస్ హరీష్ రావు గారిని తీసుకోలే, KTR గారిని ఎవరిని
అఫ్ కోర్స్ అవును. హరీష్ రావు లాంటి వ్యక్తి, హరీష్ రావును కూడా క్యాబినెట్లో తీసుకోలేదు, అప్పుడు చర్చ కూడా జరిగింది. అవును, ఎవరిని
ఎక్కడ ఆగలే కదా,
తీసుకోలే,
తీసుకోలేదు. అవును
ఇప్పుడు
కేవలం మహమూద్ అలీ గారు మాత్రమే ఉండే.
అవును
అది కూడా
ఎక్కడ ఆగలే.
అవును.
ఏంటి, ఏదో మామూలుగా ఉన్నారంటే ఉన్న కేసీఆర్ గారి చేతిలోనే మొత్తం మినిస్ట్రీ ఉండే. మరి అప్పుడు ఎందుకు విస్తరణ చేయలే? మరి ఒక్క క్యాబినెట్ సమావేశం కూడా జరపలేదు కదా సార్.
కేసీఆర్ గారు ఎక్కడ పనులు ఆపలే కదా.
మేము ఈ ఆరు నెలల్లో ఈ
కేసీఆర్ గారు.